పుట్టాయిపల్లి పంచాయతీ బూత్ నెంబర్ 187లో చాలా ప్రశాంతంగా ఓటింగ్, ఓటర్లందరూ కూడా అత్యుత్సాహంగా వచ్చి ఉదయాన్నే క్యూలో నిలబడి ఎవరి ఓటు వాళ్ళు చాలా పద్ధతిగా వేసుకుంటున్నారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు. అందరూ కూడా సామరస్యంగా ఎవరి ఓటు వాళ్ళకు వినియోగించుకుంటారు. అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. బట్ మాకు కూడా ఎక్కువగా మహిళా ఓటర్లందరూ కూడా వాళ్ళ ఓటు వినియోగించుకుని ఎక్కువ శాతం నమోదవుతుంది కాబట్టి మాకు కూడా ఈ మన వైఎస్ఆర్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు మాకు ఖచ్చితంగా కలిసి వస్తాయని, మాకు ఖచ్చితంగా మాకు మళ్ళా కూడా మా ఎమ్మెల్యే అత్యధిక మెజారిటీ ఎమ్మెల్యే గారు కానీ, అదే మన అవినాష్ రెడ్డి ఎంపీ గారు కానీ అత్యధిక మెజారిటీతో గెలిచి, అట్లే స్టేట్లో కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ సారథ్యంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కూడా ముఖ్యమంత్రి అవుతారని ఖచ్చితంగా మేమైతే నమ్ముతున్నాము. అత్యధిక మహిళా ఓటర్లు పోల్ అవుతున్నాయి కాబట్టి మాకు ఎక్కువ పర్సెంటేజ్ దొరుకుతుంది కాబట్టి మా వైఎస్ఆర్సీపీకి అత్యధిక మెజారిటీ వస్తుంది మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. పంచాయతీ హెడ్ క్వార్టరు, తర్వాత గొడుగునూరు, మూడోది రామకృష్ణాపురం, అట్లే విధంగా బీసీ కాలనీ, ఎస్సీ మొత్తం టోటల్గా 5 గ్రామాలు ఉన్నట్లు సబ్ విలేజ్ కింద కలిపితే.
ఓటర్లు?
ఓటర్లు వచ్చేసి మొత్తం 1420 ఉన్నాయి మొత్తం టోటల్గా. అది 186లో 800 ఉన్నాయి. ఇదే 187లో వచ్చేసి 620, మొత్తం టోటల్గా 1421 ఓట్లు ఇక్కడ ఉన్నాయి. మంచిగా పోలయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి మనకి.